హాయ్ వివర్స్, మనం వచ్చేసి పద్దెనిమిదవ పాఠము సుభాషితాలు అనేటువంటిది నేర్చుకోబోతున్నాము. Second language Telugu, A P గవర్నమెంట్ది. అనగా అనగా రాగమతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు వచ్చేసి మనము పాటలు నేర్చుకుందాము అనుకుందాము, సంగీతం నేర్చుకుంటున్నాం అనుకోండి. సంగీతము ప్రతిరోజు సాధన అనేటువంటి చేస్తూ ఉండాలి. అదేవిధంగా చదువు అనేటువంటిది కూడా వచ్చేసి ప్రతిరోజు చదువుతూనే ఉండాలన్నమాట. సో అప్పుడే మనకు వచ్చేసి ఏమవుతుంది, అది ఇప్పుడు రాగం అనుకోండి, రాగాన్ని పాడగా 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 అది వాళ్ళ గొంతులో నుంచి వింటూ ఉంటే చాలా ఇంపుగా ఉంటుందన్నమాట, చాలా తీయగా ఉంటుంది. తింటూ తింటూ ఉంటే రోజు ప్రతిరోజు వేపాకును కానీ తింటూ ఉన్నామనుకోండి, అది తీయగా మారుతుందనమాట. అలాగే మనము చేసేటువంటి పనిని సాధన చేస్తూ ఉంటే పనులను సులభంగా చేయవచ్చు. ప్రతిరోజు మనం చదువుకుంటూ ఉన్నామనుకోండి, ఏమవుతుంది, ఎగ్జామ్స్ వచ్చేటప్పుడు ఒకేసారిగా చదవాల్సిన అవసరం ఉండదు. జస్ట్ వచ్చేసి చదివింది ఒకసారి తిరగవేస్తే చాలన్నమాట. ఈ విధంగా మనం వచ్చేసి సాధన చే చేయడం వల్ల మనకు అనేకమైనటువంటి పనులు వచ్చేసి సులభంగా మారుతుంది. అల్పుడెప్పుడు బల్కు నాడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ వచ్చేసి కంచుతో చేసేటువంటి పనులు చప్పుడైనట్లయితే బంగారంతో చేసింది చప్పుడు కాదనమాట. ఇప్పుడు వచ్చేసి బంగారపు ఒక పెద్ద పళ్ళెం తీసుకుందాం అనుకోండి, పళ్ళాన్ని కొడితే శబ్దం అనేటువంటిది రాదు. అదే వచ్చేసి కంచుతో చేసినటువంటి వస్తువులు శబ్దం అనేటువంటిది ఎక్కువగా చేస్తుందనమాట. అలాగే తెలివి తక్కువగా ఉన్నవాడు ఏం చేస్తాడంటే ఎప్పుడు వచ్చేసి డంబాలు పలుకుతూ ఉంటాడు అనమాట, అంటే గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడనమాట. సో మంచివాడు మెల్లగా శాంతంగా మాట్లాడతాడు, సో ప్రశాంతంగా మాట్లాడతాడనమాట మంచివాడు. వినదగునెవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరింపదగున్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మహిలో సుమతి. ఎవరు ఏం చెప్పినా వినాలి. ఇప్పుడు వచ్చేసి పెద్దవాళ్ళు చెప్తున్నట్టు వినాలి. తర్వాత చిన్నవాళ్ళు ఏమైనా చెప్తున్నారనుకోండి, దాన్ని వినండి ముందు. విన్న వెంటనే తొందరపడకుండా బాగా ఆలోచించండి, వాళ్ళు చెప్పేటువంటి విషయాన్ని ఆలోచించండి. అలా ఆలోచించి నిజానిజాలను తెలుసుకున్నప్పుడే వాడు తెలివైనటువంటి వాడు. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబౌ తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. తన కోపమే తన శత్రువు అంటే మనము కోపంగా ఉన్నామనుకోండి, మనకు మనం కోపంగా మనం ఏం చేస్తున్నాం మనకే తెలియదు అనమాట. మన యొక్క కోపమే మనకు శత్రువుగా మారుతుంది. కోపంలో మనం చేసేటువంటి పనులు వచ్చేసి అది మంచిది కాదనమాట. తన శాంతమే తనకు రక్ష. మనం చేసేటువంటి పనులు మనకు శాంతంతో మనం ఒక్కొక్క పనిని నిదానంగా చేసామనుకోండి, ఆ యొక్క మనకు అది మనకు రక్షణిస్తుంది. అతనికి ఉన్న దయాగుణమే అతనికి బంధువులాగా సహాయపడుతుంది. కాబట్టి శాంతంగా ఉండడం మంచిది. అతని ఆనందమే అతనికి స్వర్గంలాగా ఉంటుంది. అతని దుఃఖమే అతనికి నరకం అవుతుంది. కాబట్టి మనం వచ్చేసి ఎప్పుడూ వచ్చేసి కోపముగా మనము ఏ పనులు చేయకూడదు, ఎవరిని ఒప్పి నొప్పించకూడదు, కోపంతో వచ్చేసి ఎవరిని నొప్పించకూడదు అనేటువంటిది ఇక్కడ మనకు చెప్తూ ఉన్నారు. బ్రతికి నిన్న నాళ్ళు ఫలములిచ్చుటై కాదు, చచ్చి కూడా చీల్చి ఇచ్చు తనువు త్యాగభావమునకు తరువులే గురువులు లలిత సుగుణజాల తెలుగు బాల. చెట్టు ప్రాణంతో ఉన్నప్పుడు పండ్లని ఇస్తుంది, మనకు కావలసిన కాయల్ని ఇస్తుంది, పూలని ఇస్తుంది. ప్రాణం పోయిన తర్వాత కూడా వచ్చేసి అది కొయ్యిగా మారి మనకు వచ్చేసి అనేకమైన వస్తువులుగా మనం ఉపయోగించుకుంటూ ఉంటాం అన్నమాట. అది తన శరీరాన్ని చీల్చి కూడా ఇస్తుందన్నమాట. ఎవరు? ఈ యొక్క చెట్టు ఇస్తుంది. కాబట్టి త్యాగం విషయంలో చెట్లు మనకు గురువుల వంటి వారు, మనకు అవి గురువులు అనమాట. దొరలు దోచలేరు దొంగలెత్తరు లెత్తుక పోరు, భాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాదానంబురా లలిత సుగుణజాల తెలుగు బాల. ఇక్కడ వచ్చేసి విద్య అనేటువంటి సంపదను వచ్చేసి దొరలు దోచుకుపోలేరు. అంటే ఎవరైనా వచ్చి మన యొక్క ఇప్పుడు వచ్చేసి డబ్బు దాచుకున్నాం అనుకోండి, ఎవరో ఒకరు దొంగలు వచ్చేసి దోచుకొని పోతారు. లేకపోతే వచ్చేసి మనం చనిపోయామనుకోండి, చనిపోయిన తర్వాత మన బంధువులకి మనకు ఆ యొక్క డబ్బును వచ్చేసి పంచుకుంటారు. అన్నదమ్ములు వచ్చేసి అక్కా చెల్లెలు వచ్చి దాన్ని పంచుకోరు. కాబట్టి ఆస్తులు ఉన్నట్లయితే పంచుకుంటూ ఉంటారు. కాబట్టి ఇది వచ్చేసి ఈ యొక్క ఆస్తిని ఎవరు పంచుకోలేరన్నమాట. మన యొక్క జ్ఞానం అనేటువంటిది సంపదను, మన జ్ఞాన సంపదను ఎవరు పంచుకోలేరు. ప్రపంచాన్ని అభివృద్ధి చేసేది విద్య మాత్రమే. కాబట్టి విద్య అనేటువంటిది ప్రతి ఒక్కరికి అవసరము అనేటువంటిది ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఎంత చదువు చదివి ఏ దేశమేగినా భరత బిడ్డ వనుచు మరువకెప్పుడు నిలుపవలయునన్న నిలుప వలయునయ్యా నీ దేశ కీర్తిని భవ్య సుగుణశీల భారత మా భరత బాల. ఇక్కడ నువ్వు ఎంత పెద్ద చదువు చదివినా సరే, ఏ దేశానికి పోయినా సరే భారతీయుడు అనేటువంటి మాట నువ్వు గుర్తించుకుంటూ ఉండాలి అనమాట. మర్చిపోవద్దు, మనం భారత భారతీయులము అనేటువంటిది గుర్తించుకోవాలి. కాబట్టి ఎప్పుడు మర్చిపోవద్దు, నీ దేశం కీర్తిని నువ్వు వచ్చేసి నిలబెట్టు అని ఇక్కడ చెప్తూ ఉన్నారన్నమాట. మన పేరు ప్రతిష్టలు వేరే దేశంలో కూడా మారుమోగిపోయేటట్టుగా మనం వచ్చేసి ప్రవర్తించు అనేటువంటిది ఇక్కడ మనకు తెలియచేస్తున్నారు. ఒక్క మాతృభాష చక్కగా నేర్పిన ఇతర భాషలన్నీ ఇటులే ఇటులవచ్చు భాషలన్నీ నేర్చి బాసిల్ల వలయురా భవ్య సుగుణశీల భరత బాల. మాతృభాషను చక్కగా నేర్చుకున్నప్పుడే ఇతర భాషలన్నీ సులభంగా నేర్చుకోవచ్చు. కాబట్టి భరత బాల అన్ని భాషలు నేర్చుకుని వెలుగొందాలి. కాబట్టి ప్రతి ఒక్క భాష ఇంపార్టెంటే అనమాట. సో అన్ని భాషలు అనేటువంటిది నేర్చుకోవాలి అనేటువంటిది మనకు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు.